హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి జూన్3,4,5 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. కుంభరాశి వారికి ఒక వ్యక్తి వల్ల భారీ నష్టం అనేది జరగబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఖచ్చితంగా జరిగేది ఇదే అని మనం చెప్పుకోవచ్చు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభీషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారికి మాత్రం జూన్3,4,5 తేదీల్లో భారీ నష్టం జరగబోతుంది. ఒక వ్యక్తి వల్ల మీకు ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. కుంభరాశి వారి గోచారం ప్రకారం వీరి యొక్క గోచార ఫలితాలు అయితే వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరికి వృత్తి వ్యాపారంలో మంచి లాభాలను అయితే పొందుతారు. ముందుగా కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలను కలిగి ఉంటారు. ఈ రాశి వారు మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. కొత్త విషయాలపై ఆసక్తి అనేది ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటుంది. నూతన ఆలోచనలు ఈ రాశి వ్యక్తులు ఎక్కువగా చేస్తారు. స్వచ్ఛమైన మనసుతో అందరినీ ప్రేమిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు 10 మందికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. పెద్దల పట్ల అమితమైన ప్రేమను అయితే వీరు కలిగి ఉంటారు.
అయితే ఈ రాశి వారికి మనం ముందుగా చూసుకున్నట్లు అయితే వీరి గోచారం ప్రకారం వీరికి వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు అయితే ఈ టైంలో బాగా కలిసి రాబోతుంది. 10 రెట్లు వీరికి లాభాలు రాబోతున్నాయి. పెట్టుబడి విషయంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ రాశి వారికి ఏ రంగంలో ఉన్న వారికి అయినా సరే కుంభరాశి వ్యక్తులకు అధిక లాభాలు వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ 3 రోజులు అయితే ఈ రాశి వ్యక్తులు చాలా బిజీగా ఉండబోతున్నారు. ఈ రాశి వారు పెండింగ్లో ఉన్న పనులు కూడా ఈ టైంలో పూర్తి చేసుకుంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం శ్రమ అధికంగా ఉండబోతుంది. ఆలోచితపూరిత నిర్ణయాలు ఈ టైంలో మీరు తీసుకుంటారు. మీకు శక్తికి తగ్గ ప్రతిఫలం అనేది లభిస్తుంది. ఈ టైంలో ఈ రాశి వారికి అన్ని శుభ ఫలితాలే రాబోతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. ఏ రంగంలో ఉన్న వారికి అయినా మంచి లాభాలే పొందుతారు. విద్యార్థులకు కూడా ఈ టైంలో చాలా బాగా కలిసి రాబోతుంది. అయితే ఈ రాశి వారికి మాత్రం కుంభరాశి వ్యక్తులకు జూన్3,4,5 తేదీల్లో మాత్రం ఒక వ్యక్తి చేతిలో మీరు భారీ నష్టం అయితే మీకు కలుగుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఏ విషయంలో వీరికి ఇలా జరుగుతుంది అనే అంశాన్ని అయితే మనము పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్ముతారు. వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో అటువంటి వ్యక్తులే వీరిని మోసం చేస్తారు. ఆ విషయాన్ని మాత్రం వీరు గుర్తించలేకపోతున్నారు. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పర్సనల్ విషయాలు ఎవరితో షేర్ చేసుకోకండి. మీ యొక్క ప్రాణమిత్రుడు అయినా సరే, మీ బంధువుల్లో ఉన్నవారు అయినా సరే ఎవరితో మీరు షేర్ చేసుకోకండి. మీ పక్కనే ఉన్న వాళ్ళు మీ యొక్క నాశనాన్ని అయితే వారు కోరుతారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు మీరు నమ్మిన వ్యక్తుల చేతిలో మీరైతే మోసపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారు నమ్మిన వ్యక్తుల విషయంలో మీరు మోసపోతారు. వీరికి మానసిక ప్రశాంతత కూడా లేకుండా పోతుంది. ఎందుకంటే ఈ కుంభరాశి వ్యక్తులు మీరు ఎవరికైతే డబ్బు ఇచ్చి డబ్బు అనేది అప్పు ఇస్తారో వారైతే మిమ్మల్ని మోసం చేయబోతున్నారు.
అందరినీ నమ్మి మీరు డబ్బు అప్పు ఇస్తారు, కానీ వారు మాత్రం తిరిగి ఇవ్వమంటే మీకు మాయ మాటలు చెప్పి డబ్బు ఇవ్వకుండా మిమ్మల్ని ఈ టైంలో మోసం చేయబోతున్నారు. జాగ్రత్త. మీరు ఎవరికైనా డబ్బు అనేది అప్పుగా ఇస్తే వారు మాత్రం ఇవ్వకుండా మిమ్మల్ని ఈ టైంలో మోసం చేయబోతున్నారు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ కుంభరాశిలో జన్మించిన వారు డబ్బు ఎవరికైనా అప్పు ఇస్తే అది మాత్రం తిరిగి రాదు అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే మీరు ఎవరిని గుడ్డిగా నమ్మకండి. డబ్బు ఇచ్చేటప్పుడు ఇప్పటికైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అయితే ఈ కుంభరాశి వ్యక్తులకు గోచారం ప్రకారం మనం చూసుకున్నట్లు అయితే ఈ టైంలో పెద్దల సహాయ సహకారాలు మీకు అందబోతున్నాయి. వ్యాపారానికి సంబంధించి మీ వ్యాపారం అయితే పుంజుకోపోతుంది. వ్యాపారంలో అధిక లాభాలు పొందబోతున్నారు. అయితే ఈ రాశి వారికి డబ్బు అనేది చేతికి అందబోతున్నాయి. ఈ టైంలో మీరు డబ్బు అనేది మీ చేతిలో నిలవబోతుంది. అయితే మీ యొక్క ఆర్థిక సమస్యలు కూడా మీకు ఈ టైంలో తీరబోతున్నాయి. ఈ రాశి వ్యక్తులకు అయితే ఇది మంచి టైం అని చెప్పుకోవచ్చు. పట్టిందల్లా బంగారమే అన్నట్టు మీ జాతకం ఉండబోతుంది. ఇప్పటి నుంచి మీకు గుడ్ టైం అనేది స్టార్ట్ అయింది. వ్యాపారం మీకు బాగా కలిసి రాబోతుంది. ఈ టైంలో మీ శ్రమకు తగ్గ ప్రతిఫలాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుతారు. ఈ 3 రోజులు మీకు శ్రమ అనేది అధికంగా ఉండబోతుంది. చేపట్టిన ప్రతి పనిలో కూడా మీరు విజయాలను పొందుతారు. అయితే ఈ రాశి వ్యక్తులకు అయితే ఈ టైంలోనైతే ఒక వ్యక్తి చేతిలో మీరు ఘోరంగా మోసపోతారు. మీరు ఎవరికైతే డబ్బు అప్పు ఇచ్చారో అటువంటి వ్యక్తులు మీకు ఇవ్వమంటే ఇవ్వకుండా మిమ్మల్ని మోసం చేయబోతున్నారు అని మనం చెప్పుకోవచ్చు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ టైంలోనైతే మీకు కుటుంబ సభ్యుల యొక్క మద్దతు లభిస్తుంది. వారి యొక్క సహాయ సహకారాలను కూడా మీరు పొందబోతున్నారు. జీవిత భాగస్వామి యొక్క ప్రేమ కూడా వీరికి దక్కబోతుంది. ఈ టైంలో విద్యార్థులకు కూడా చాలా బాగా కలిసి వచ్చే టైం అని చెప్పుకోవచ్చు. ఏ రంగంలో ఉన్న వారికైనా ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. చిన్న చిన్న వ్యాపారం చేసే వ్యక్తులకు కూడా మంచి లాభాలే వస్తాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీకు శ్రమ మాత్రం అధికంగా ఉండబోతుంది. శ్రమ వల్ల మీకు మానసిక ప్రశాంతత కూడా కరువైపోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఈ టైం అయితే చాలా బాగా కలిసి వస్తుంది. ఈ ఒక్క వ్యక్తి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. అన్ని శుభ ఫలితాలే పొందుతారు.